అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి నాలుగు లక్షల మంది ఖాతాల్లోకి నలభై ఆరు వేల కోట్ల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు జమ అవుతాయనే వివరాలని కూడా ఇప్పుడే తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే మహిళల ఖాతాల్లోకి నలభై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. దాదాపు నాలుగు లక్షల మంది మహిళలకైతే లబ్ధి అయితే చేకూరుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో వారికైతే వెంటనే డబ్బులు జమ కావడం కూడా జరుగుతుందండి. ఇక దీనికి సంబంధించి ఎందుకు ఈ డబ్బులు వేశారు, ఏ పథకాలకు సంబంధించి అనేది ఇక్కడ నీకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం లబ్ధిదారులకు బ్యాంకు వడ్డీ రీఎంబర్స్మెంట్ డబ్బులను cm jagan ఖాతాలో అయితే జమ చేశారు. ఈ దఫాలో నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మంది లబ్ధిదారులకు బటన్ నొక్కి cm jagan నలభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు అయితే విడుదల చేశారు. వీరంతా బ్యాంకుల నుంచి తొమ్మిది పదకొండు తొమ్మిది లేదా పదకొండు శాతం వడ్డీతో అయితే రుణాలు తీసుకున్నారని, వారిపై భారం పడకుండా ఆ వడ్డీని తాము రీఎంబర్స్ చేస్తున్నట్లు cm jagan వెల్లడించారు. ఏటా రెండు విడతల్లో ప్రభుత్వం ఈ నిధులను విడుదల చేస్తుందని కూడా చెప్పారన్నమాట. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు నాలుగు లక్షల ఏడు వేల రెండు వందల మూడు వందల ఇరవై మూడు మంది మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా మనకు డబ్బులు అయితే రావడం జరిగింది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. మీకు ఏదైనా మీకు లిస్టులో పేరు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క సచివాలయంలో మీరు సంప్రదించవచ్చు. సచివాలయంలో సంప్రదించి లిస్టులో కనుక పేరున్న వారందరూ కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతుంది.